నా పేరు డాక్టర్ బి సతీష్ కుమార్. నేను consultant urologist, andrologist, రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, పొగతోట, నెల్లూరు. రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే మంగళవారం నుంచి రెండు ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే శనివారం వరకు ఒక హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ హెల్త్ క్యాంప్లో urology department, pulmonology department, general medicine department సంబంధించిన డాక్టర్లు పేషెంట్లను పరీక్షించి free doctor consultation and doctor advise చేసిన టెస్ట్ల మీద యాభై పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కిడ్నీ సమస్యతో బాధపడే పేషెంట్స్కి ఫ్రీ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మన నెగు నెల్లూరు ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.